హాయ్ ఫ్రెండ్స్, డాక్టర్ అయితే నర్స్ శాంతి మీద కోప్పడుతూ ఉంటుంది. ఏ శాంతి, ఇక్కడ నుండి పేషెంట్లని లోపలికి పంపమంటే నువ్వు పేషెంట్లని లోపలికి పంపకుండా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటావా? నేను నీకు ఫోన్ చేసి మరీ పిలిపించుకునేలా ఎక్కడికి మాయమైపోయావు? నీకు డ్యూటీ మీద ధ్యాస ఉందా లేదా? ఫోన్లో కబుర్లు చెప్తూనే ఉంటావా? నీకు ఫోన్ వస్తే ప్రపంచాన్ని కూడా మర్చిపోతావా అంటూ డాక్టర్ శాంతిని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు శాంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. పాపం రాజుగారు చెప్పిన పని వల్ల తన ఉద్యోగం ఎక్కడ పోతుందో అని శాంతి భయపడుతూ ఉంటుంది. ఆ టెన్షన్గానే శాంతి డాక్టర్తో, మేడం మా అమ్మగారు ఫోన్ చేస్తే మాట్లాడడానికి అటు వెళ్ళాను అని అబద్ధం చెప్పి కవర్ చేస్తూ ఉంటుంది. కానీ డాక్టర్ మాత్రం ప్రతిసారి ఏదో ఒక కారణం చెప్తూనే ఉంటావు, నీకు నిర్లక్ష్యం ఎక్కువైపోయింది, ఇప్పుడు కావ్య వచ్చారా, ఆ పేషెంట్ కోసం వెయిట్ చేస్తున్నాను అని అడుగుతుంది. శాంతికి ఏం చెప్పాలో అర్థం కాదు. రాజేమో ఇంకా రాడు, కావ్యని ఎలా ఆపాలి? వచ్చారు మేడం అని చెప్తుంది శాంతి. సరే అయితే ముందు తనని పంపించు, అర్జెంట్ కేస్, తనని చూశాక మిగతా వాళ్ళని చూస్తాను అని డాక్టర్ చెప్పగానే శాంతి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మేడం ఇప్పుడు నేను ఆమెని పంపించలేను అని చెప్పి శాంతి అంటే ఆ మాటలకి డాక్టర్ కోపంగా ఎందుకు పంపించవు, ఎందుకు కుదరదు అని చెప్పి అడుగుతుంది. అది తను వచ్చారు కానీ వాష్రూమ్కి వెళ్ళారు మేడం అని చెప్పి అబద్ధం చెప్తుంది. డాక్టర్ గారు కాస్త శాంతించి, ఓ అవునా, సరే అయితే కావ్య రాగానే వెంటనే లోపలికి పంపించు, ఆ లోపు ఇంకెవరైనా అర్జెంట్ పేషెంట్ ఉంటే పంపించు అని చెప్పి లోపలికైతే వెళ్ళిపోతుంది డాక్టర్. శాంతి కొంచెం నిదానపడి ఎలాగోలా గండం గడిచింది అనుకొని వేరే పేషెంట్ని లోపలికి పంపించేస్తుంది. మరోపక్క కావ్య కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. రాజ్ నన్ను ఎందుకు మోసం చేస్తున్నాడు, నా బిడ్డ విషయంలో ఆయన ఎందుకు ఇలా ప్రవర్తించారు, అసలు నిజమేంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శాంతి వంచి, మేడం ఇక్కడెందుకు కూర్చున్నారు, మీ ముందు ఇంకా చాలామంది ఉన్నారు, లోపల నా క్యాబిన్లో కూర్చోండి, అక్కడ ఏసీ కూడా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది అని అంటుంది. కానీ కావ్య వద్దు, ఇక్కడే నాకు బాగుంది, వచ్చిన వాళ్ళంతా పేషెంట్లే కదా, నాకు ఒక్కదానికే ఈ ప్రత్యేకమైన మర్యాదలు ఎందుకు అని చెప్పి అంటుంది. ఇక శాంతికి ఏం చేయాలో అర్థం కాదు. డాక్టర్ గారికి బాగా తెలిసిన వాళ్ళు కదా మేడం మీరు, అందుకే అలా అన్నాను అని అంటుంది. సరే అయితే మీరు ఇక్కడే వెయిట్ చేయండి మేడం, మీ వంతు రాగానే నేను పిలుస్తాను అని చెప్పి అక్కడ నుంచి శాంతి అయితే వెళ్ళిపోతుంది. ఇక కావ్యకి ఏదో గుర్తొచ్చి శాంతి అని చెప్పి పిలుస్తుంది. ఇక శాంతి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి మేడం అన్నట్లుగా చూస్తూ ఉంటే కావ్య శాంతిని కా నా పేరు కావ్య అని నీకెలా తెలుసు అని అడుగుతుంది. ఆ ప్రశ్నకి శాంతికైతే టెన్షన్ వచ్చేస్తుంది. రాజ్ చెప్పిన దాని ప్రకారం నడుచుకోవాలి, కానీ ఇక్కడ కావ్య గారి ప్రశ్నలకు తడబడకుండా సమాధానం చెప్పాలి. చెప్పు, నేను నీకు నా పేరు చెప్పలేదు కదా, మరి నీకెలా తెలుసు అని కావ్య శాంతిని అడుగుతుంది.
శాంతి వచ్చేసి, మేడం ఇందాక మీ అప్లికేషన్ ఫామ్ చూశాను కదా, అందులో మీ పేరు చూశాను అని అప్పటికప్పుడు అలా చెప్పేస్తూ ఉంటుంది. కావ్యకి ఆ సమాధానం అంతా నమ్మాలని అనిపించకపోయినా ఇక వదిలేసి సరే అని అంటుంది. ఇక శాంతి బయటికి వచ్చి రాజ్కి కాల్ చేస్తుంది. హలో రాజ్ సార్, ఎక్కడున్నారు? మీ వల్ల ఇక్కడ నా ఉద్యోగం పోయేలా ఉంది. ఆవిడని ఎంతసేపని ఆపగలను? ఇప్పటికైతే ఏదో ఒకటి చెప్పి ఆపాను, కానీ ఇంకా ఎక్కువసేపు నా వల్ల కాదు అని చెప్పి రాజ్తో అంటుంది. ఇక రాజ్ అయితే thank you శాంతి గారు, thank you so much, మీరు నాకు ఎంత పెద్ద సహాయం చేస్తున్నారో మాటల్లో చెప్పలేను, ఇది నాకు చాలా ముఖ్యం అంటాడు. ఇక శాంతి కోపంగా, అవన్నీ తర్వాత సార్, ముందు ఏం చేయాలో చెప్పండి, ఆవిడ నన్ను అనుమానంగా చూస్తున్నారు, నేను ఎక్కువసేపు ఆపలేను అని అంటుంది. ఇక రాజ్ వచ్చేసి, నేను వస్తున్నాను, నేను పార్వతీనగర్లో ఉన్నాను, త్వరగా వచ్చేస్తాను అని అంటాడు. ఆ మాట వినగానే శాంతి షాక్ అవుతుంది. ఏంటి సార్ మీరు ఇంకా మా మేడం వాళ్ళ అత్తగారి వీధిలోనే ఉన్నారా? అక్కడి నుండి ఇక్కడికి రావడానికి కనీసం నలభై నిమిషాలు పడుతుంది, అప్పటిదాకా నేను ఎలా మేనేజ్ చేయాలి అని చెప్పి శాంతి అడుగుతుంది. రాజ్ కార్లో వెళ్తూ ఆ మాట వినగానే సడన్ బ్రేక్ వేస్తాడు. ఏంటి ఏమన్నావు, మీ మేడం వాళ్ళ అత్తగారిల్లా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. అవును సార్ అని శాంతి చెప్పగానే రాజ్ ఓకే ఇప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది అని అనుకొని ఆ అడ్రస్ పెట్టు, మీ మీ మేడం వాళ్ళ అత్తగారి ఇంటి అడ్రస్ పెట్టు అని చెప్పి అంటాడు. శాంతికి ఏమీ అర్థం కాదు. సార్ ఏంటి సార్ మీరు ఇక్కడ నా ఉద్యోగం పోతుందని టెన్షన్ పడుతుంటే మీరు ఆవిడ అడ్రస్ అడుగుతున్నారేంటి అని చెప్పి అడుగుతుంది. శాంతి నేను చెప్పేది చేయి ఫస్ట్, నాకు అడ్రస్ పెట్టు అని రాజ్ అనడంతో శాంతి అడ్రస్ పంపిస్తుంది. రాజ్ ఫోన్ కట్ చేసి తనలో తాను ఇలా అనుకుంటాడు, డాక్టర్ వినకపోవచ్చు కానీ కన్నతల్లి లాంటి అత్తగారి మాట ఎలా కాదంటుంది, అత్తగారు ప్రమాదంలో ఉన్నారని తెలిస్తే ఏ కోడలైనా ఆగగలదా, సూపర్ ఐడియా అని కారుని డాక్టర్ ఇంటి వైపుకి తిప్పుతాడు. ఇక మరోవైపు తనకంటే ముందు వచ్చిన పేషెంట్స్ అంతా కూడా డాక్టర్ని కలవడానికి వెళ్తుంటే కావ్యని మాత్రం లోపలికి పంపించకపోవడంతో కావ్యకి చాలా కోపం వస్తుంది. వెంటనే శాంతి దగ్గరికి వెళ్ళి, ఏంటండి ఇది, నాకంటే వెనకాల వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోతున్నారు, కానీ నన్ను మాత్రం ఇలా మీరు కావాలని ఆపుతున్నారు, నేను డబ్బులు కట్టాను, అపాయింట్మెంట్ తీసుకున్నాను, నా పట్ల ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి శాంతిని గట్టిగా అడుగుతుంది కావ్య. శాంతి ఏదో ఒకటి చెప్పాలని ట్రై చేస్తుంది. ఫోన్ వస్తే బయటికి వెళ్ళారు మేడం, అందుకే మీకంటే ముందు వచ్చిన వాళ్ళని పంపించాను, మీరు వచ్చాక మళ్ళీ వచ్చారు అందుకే పంపించాను అని చెప్తుంది. కావ్య తన మనసుతో అవునా సరేలే అండి అని చెప్పి ఇక సైలెంట్గా ఉండిపోతుంది. క్షమించండి అరిచినందుకు, నాకు చాలా ముఖ్యమైన పని ఉంది డాక్టర్తో అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు డాక్టర్ గారికి డాక్టర్ గారి ఇంటికి వెళ్తాడు రాజ్. అక్కడ సోఫాలో కూర్చొని తింటూ ఉంటుంది డాక్టర్ గారి అత్తగారు. రాజ్ని చూసి, ఎవరు నువ్వు, అయినా లోపలికి వచ్చేటప్పుడు తలిపి కొట్టు రావాలి అన్న చెప్పిన సంస్కారం కూడా నీకు లేదా? ఇలా దొంగలాగా లోపలికి వచ్చేసావు, ఎవడిరా నువ్వు అని గట్టిగా అరుస్తుంది. రాజ్ వచ్చేసి, అమ్మా నన్ను క్షమించండి అత్తయ్య గారు, డాక్టర్ గారి అత్తగారు మీరేనా అంటాడు. అత్తని కాదు, ఆవిడ నా కోడలు, ఇప్పుడేంటి నీకు అని ఆవిడ అంటుంది. రాజ్ తన అసలు నాటకాన్ని మొదలు పెడతాడు. అవునండి, అదే విషయం గురించి మాట్లాడదామని వచ్చాను. మన కాలనీలో జనాలు ఏమనుకుంటున్నారో తెలుసా? మీ కోడల్ని చూసి మీరే భయపడతారట, మీకు మీ కోడలు అంటే భయమట, ఆవిడ గీసిన గీతను మీరు దాటరట, అంతెందుకు మీరు ఈ తిండి తినాలన్నా మీ కోడలి పర్మిషన్ తీసుకోవాలట అని అంటూ ఉంటాడు రాజ్. ఆ మాటలకు ఆవిడికి పౌరుషం వచ్చేస్తుంది. ఏం మాట్లాడుతున్నావు, ఎవడన్నాడు ఆ మాటలు, నోరు అదుపులో పెట్టుకో, చెప్పాలంటే నా కోడలు నన్ను చూసి వణికిపోతుంది, నేను చెప్తే వినువు, నేను చెయ్యమంటే శాసనం, నేనేం చెప్తే అదే శాసనం అని చెప్పి చెప్తూ ఉంటుంది. రాజ్ వెంటనే అది మీకు తెలుసు, నాకు తెలుసు, కానీ ఈ కాలనీ జనాలకి తెలియదు కదా, మీ దమ్ము మీ ధైర్యం ఏంటో వాళ్ళకి తెలియాలంటే నా దగ్గర ఒక సూపర్ ఐడియా ఉంది అని అంటాడు రాజ్. ఇక ఆ మాటలకి ఆవిడ వచ్చేసి ఏంటది అని చెప్పి అడుగుతుంది. రాజ్ తన ప్లాన్ అంతా కూడా చెప్తాడు. నేను మిమ్మల్ని ఒక కుర్చీలో కట్టేసినట్లు నటిస్తాను, నేను ఇల్లు దోచుకుంటున్నట్లు మీరు భయపడినట్టు నటించాలి. మీరు వెంటనే మీ కోడలికి వీడియో కాల్ చేసి అమ్మో దొంగ వచ్చాడు, నన్ను కట్టేశాడు, వెంటనే రా అని చెప్పాలి. మీ మాట వినగానే తను చేస్తున్న పని వదిలేసి పరుగు పరుగున ఇంటికి వస్తుందో లేదో చూద్దాం, అప్పుడు ఈ వీడియో మొత్తం తీద్దాము, తను వస్తుందా రాదో చూసి ఒకవేళ తను వస్తే ఈ వీడియోని కాలనీ గ్రూప్లో అయితే మనం పెడదాం, అప్పుడు మీ పవర్ ఏంటో అందరికీ తెలిసిపోతుంది అని చెప్తాడు రాజ్. ఈ ఐడియా చాలా బాగుందే అని చెప్పి అత్తగారు చెప్పి ఇక అద్భుతంగా ఉంది ఈ ఐడియా, సరే కుర్చీలో నన్ను కూర్చోపెట్టు, తాడెక్కడ ఉంది అని అడుగుతుంది. రాజ్ వచ్చేసి ఆమెని కుర్చీలో కూర్చోపెట్టి తా తాడుతో ఆమెని కట్టేసి వీడియో కాల్కి సిద్ధమైపోతాడు. ఇంతలో హాస్పిటల్లో డాక్టర్ మళ్ళీ శాంతిని పిలిచి కావ్య ఇంకా రాలేదా అని అడుగుతుంది. వచ్చారు డాక్టర్ అని శాంతి చెబుతుంది. మరి పంపించకుండా ఏం చేస్తున్నావు అని డాక్టర్ అడిగితే శాంతి అదేమీ లేదు డాక్టర్, మీరు ఈ టైంకి ఎప్పుడు టీ బ్రేక్కి తీసుకుంటారు కదా, అందుకే డిస్టర్బ్ చేయడం ఎందుకని ఆపాను అని చెప్తూ ఉంటుంది శాంతి. నాకు ఏ టైంలో ఏం చేయాలో తెలుసు, ముందు నువ్వు కావ్యని పంపించు అని డాక్టర్ చెప్పడంతో శాంతి ఇక కావ్యను లోపలికి పంపించేస్తుంది. కావ్య లోపలికి వెళ్ళగానే శాంతి టెన్షన్తో అయ్యో ఇప్పుడు కావ్య గారు లోపలికి వెళ్ళి నేనే ఆపానని చెప్తే నా ఉద్యోగం ఇంకా పోయినట్టే, ఈ రాజ్ సార్ ఏమో వస్తానని చెప్పి ఇంకా రాలేదు, ఏం చేస్తున్నారో ఏంటో అని కంగారు పడుతూ ఉంటుంది శాంతి. లోపల కావ్య డాక్టర్తో క్షమించండి డాక్టర్, ఆ రోజు నా భర్త ప్రవర్తన వల్ల నేను కోపంలో మీతో సరిగ్గా మాట్లాడలేకపోయాను, కానీ ఈరోజు మీతో మాట్లాడాలని చెప్పి కావ్య అంటే ఇక డాక్టర్ వచ్చి పర్లేదు కావ్య గారు, మీరు మీ మీద మీ భర్తకున్న ప్రేమను నేను అర్థం చేసుకోగలను, కూర్చోండి అని అంటుంది. కావ్య విషయంలోకి వస్తూ డాక్టర్ ఆ రోజు నా భర్త అబోషన్ చేయించాలని ఎందుకు అనుకున్నారు, దానికి కారణం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది డాక్టర్ని. దయచేసి నాకు చెప్పండి అని డాక్టర్ని అడుగుతూ ఉంటుంది. ఇక డాక్టర్ అయితే నిజం చెప్పడానికి చెప్తూ ఉంటే ఇక అంతలో ఆమె ఫోన్ అయితే రింగ్ అవుతుంది. అది వీడియో కాల్. స్క్రీన్ మీద అత్తయ్య అని చూసి డాక్టర్ ఆశ్చర్యపోతారు. అదేంటి ఎప్పుడూ లేనిది అత్తయ్య ఈ టైంలో వీడియో కాల్ చేస్తున్నారు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్లో తన అత్తగారిని చూసి షాక్ అయిపోతుంది. అత్తయ్య ఏమైంది, మిమ్మల్ని ఎవరు అలా కట్టేశారు అని కంగారుగా అడుగుతూ ఉంటుంది. అత్తగారు రాజ్ ఏదైతే చెప్పాడో అదే చెప్తూ ఉంటుంది. అమ్మో కోడలా, ఎవరో దొంగ మన ఇంట్లోకి చొరబడ్డాడు, నన్ను కొట్టేశాడు, ఇల్లంతా దోచేస్తున్నాడు, నువ్వు వెంటనే వచ్చి నన్ను కాపాడు అని అరుస్తుంది. ఇక డాక్టర్ వచ్చి అత్తయ్య మీరేమీ కంగారు పడకండి, నేను ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను అంటుంది. పక్కనే ఉన్న రాజ్ సైలెంట్గా అత్తగారితో చూసారా అంటే పోలీసులకు ఫోన్ చేస్తానంటుంది, కానీ తను మాత్రం రావటం లేదు, మీకు విలువివ్వట్లేదు అని రెచ్చగొడతాడు. అది విన్న అత్త ఇంకా రెచ్చిపోయి పోలీసులు అంటావేంటి, వాళ్ళు వచ్చేసరికి వాడు నన్ను చంపేస్తాడు, వాడు నన్ను చంపేసేలా ఉన్నాడు, నువ్వు ముందురా అని అరుస్తూ ఉంటుంది. డాక్టర్కి ఏమీ అర్థం కాదు. అదేంటి అత్తయ్య నిన్ను కట్టేసి ఉంటే నువ్వు వీడియో కాల్ ఎలా మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. రాజ్ మళ్ళీ చూసారా అంటే మీ ప్రాణాలు పోతున్నా లెక్క చేయట్లేదు మీ కోడలు, లాజిక్లు అడుగుతుంది అని అంటాడు. అత్తగారు కోపంతో వస్తావా రావా, నన్ను చంపేస్తున్నాడు, ముందు ఇంటికి రా అని చెప్పి అరుస్తుంది. ఇక డాక్టర్కి వేరే దారి లేక సరే అత్తయ్య వస్తున్నాను అని ఫోన్ కట్ చేస్తుంది. కావ్య కావ్య దగ్గరికి వెళ్ళి కావ్య నన్ను క్షమించండి, మీ మా అత్తయ్య గారు ప్రమాదంలో ఉన్నారు, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని అంటుంది. కావ్య వచ్చి ఏమైనా సహాయం కావాలా డాక్టర్ అని అడుగుతుంది. వద్దు వద్దు నేను చూసుకుంటాను, మిమ్మల్ని నేను మళ్ళీ కలుస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది డాక్టర్. ఇక కావ్యకి ఏమవుతు ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు. ఇక సైలెంట్గా ఏం జరుగుతుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇందిరాదేవి కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కావ్య ఇంకా రాలేదేంటి, నిజం తెలిసిందో లేదో అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కావ్య అయితే ఇంట్లోకి వస్తుంది. ఏమ్మా కావ్య నిజం తెలుసుకున్నావా? ఇందిరాదేవి ఆతృతగా అడుగుతుంటే లేదు, నేను డాక్టర్తో మాట్లాడేలోపు ఆవిడికి ఏదో అత్యవసరమైన పని పడిపోయి వెళ్ళారు అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కళ్యాణ్ అయితే అక్కడికి వస్తాడు. అమ్మమ్మ ఇదిగో తీసుకోని తైలం అని ఇందిరాదేవి చేతికి ఇస్తాడు. ఏంట్రా నువ్వు తెచ్చావు, అన్నయ్య ఏడి అని అడుగుతుంది. కళ్యాణ్ సరదాగా అయ్యో అమ్మమ్మ ఇప్పుడు తైలం ఒరిజినలా కాదా అని చూస్తున్నావా అని అంటాడు. అది కాదురా, వాడికి చెప్తే నువ్వు తెచ్చావేంటి అని అడుగుతున్నా అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. అన్నయ్యకి ఏదో అర్జెంట్ పని ఉందట, అందుకే నన్ను తెమ్మన్నాడు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక డాక్టర్ని కలవలేదట కదా కావ్య వదిన అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే కావ్య షాక్ అవుతుంది. ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఇక కావ్య అయితే ఒక నిమిషం కళ్యాణ్, నేను హాస్పిటల్కి వెళ్ళాలని నీకెలా తెలుసు అని అడుగుతుంది. కళ్యాణ్ షాక్ అయిపోతాడు. అది వదిన అది స్వప్న చెప్పింది అని కవర్ చేస్తాడు. కానీ కావ్యకి డౌట్ వచ్చేస్తుంది. సూటిగా కళ్యాణ్ని ప్రశ్నిస్తుంది. ఎవరో చెప్పినట్టు లేదు కళ్యాణ్, నీకే తెలిసినట్టు మాట్లాడుతున్నావు. పోనీ నేను హాస్పిటల్కి వెళ్ళిన విషయం ఎవరో చెప్పారనే అనుకుందాం, కానీ నేను డాక్టర్ని కలవలేకపోయాను అన్న విషయం ఇంకా నేను ఎవరితోనూ చెప్పలేదు. మరి ఆ విషయం నీకు అంత ఖచ్చితంగా ఎలా తెలిసింది అని చెప్పి కావ్య కళ్యాణ్ని అడుగుతుంది.
కళ్యాణ్కి అయితే ఏం చెప్పాలో అస్సలు అర్థం కాదు. ఇక సైలెంట్గా ఉండిపోతాడు. మరోవైపు డాక్టర్ అయితే పరుగు పరుగున తన ఇంటికైతే వెళ్తుంది. అక్కడ అత్తగారిని చూసి షాక్ అయిపోయి అత్తయ్య అత్తయ్య మీకేం కాలేదు కదా అని చెప్పి కట్లు విడిపిస్తూ ఉంటుంది. ఇక అత్తగారేమో రాజ్ని చూస్తూ, చూసావా రాజ్, నా కోడలికి నేనంటే ఎంత ప్రేమో, నా కోసం ఎంత పరుగు పరుగున వచ్చింది, నా మాటే శాసనం తనకి, నేనేం చెప్తే అదే చేస్తుంది తప్ప వేరే వాళ్ళు చెప్పింది చెయ్యదు. ఎంత పెద్ద ముఖ్యమైన పనిలో ఉన్నా సరే నా కోడలు నన్ను వెతుక్కుంటూ వచ్చేస్తుంది, దీనికి ఇదే సాక్ష్యం. ఇప్పుడు నువ్వు ఇదంతా వీడియో తీసావు కదా, వాట్సాప్ గ్రూప్లో పెట్టు, కాలనీలో అందరూ చూడాలి, నేనేంటో ఈ కాలనీ వాళ్ళందరికీ కూడా అర్థం అవ్వాలి అని చెప్పి అత్తగారు అన అంటూ ఉంటుంది. ఇక ఈ మాటలన్నీ కూడా వింటున్న డాక్టర్కి ఏమీ అర్థం కాక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి డాక్టర్ అడిగితే ఇక వాళ్ళ అత్తయ్య రాజ్ని చూపిస్తూ, ఇదిగో ఇతనెవరో నాకు తెలీదు, మన ఇంట్లోకి డైరెక్ట్గా వచ్చేశాడు, వచ్చి మీ కోడలికి నువ్వంటే భయం లేదు, మీ కోడలు ఎలా చెప్తే నువ్వు అలా చేస్తావట కదా అని చెప్పి ఏదేదో చెప్పాడు. ఇక నేను నిరూపించుకోవడం కోసం ఇలా నాటకం ఆడానే తప్ప ఇంకేమీ లేదు. చూసావు కదా బాబు, ఇప్పటికైనా నీకు తెలిసింది కదా నా కోడలికి నేనంటే ఎంత గౌరవమో, నేనంటే ఎంత అభిమానమో, ఎంత భయమో, ఇంతకంటే ఏం కావాలి చెప్పు అని రాజ్ని అంటూ ఉంటే ఇక డాక్టర్ రాజ్ని చూసి షాక్ అయిపోతుంది. రాజ్ గారు మీరేంటి ఇక్కడున్నారు, ఇదంతా చేసింది మీరా, ఇలా చేయడానికి కారణం ఏంటి అని అడుగుతూ ఉంటే ఇక రాజ్ వచ్చి డాక్టర్ దగ్గరకు వచ్చి, మేడం మీకు నేను ఎంత చెప్పినా కూడా మీరు నా మాట వినట్లేదు, నా భార్యకి నిజం చెప్పొద్దు అంటే మీరేమో నిజం చెప్పడానికి రెడీ అయిపోయారు, కానీ నిజం చెప్తే నా భార్య తట్టుకుంటుందా చెప్పండి. నేను బయటికి వెళ్ళాను, హాస్పిటల్కి వచ్చే టైం నాకు లేదు, ఏం చెయ్యాలో అర్థం కాక ఇలా మీ అత్తగారిని అడ్డు పెట్టుకొని ఇలా మీ ఇంటికి వచ్చానే తప్ప ఇంకా వేరే ఉద్దేశం అయితే లేదు అని చెప్పి రాజ్ అంటాడు. ఇక ఆ మాటలకి అత్తయ్య ఏంటి ఇతను నీకు ముందే తెలుసా అని చెప్పి అడుగుతుంది. అవునత్తయ్య ఇతను నాకు ముందే తెలుసు, వీళ్ళ భార్యకి నేను ఎక్కడ నిజం చెప్పేస్తానా అని చెప్పి ఇలా నాటకం ఆడారు, దానికి మీరు ఇలా బలైపోయారు అంతే అని చెప్పి డాక్టర్ అంటుంది. ఇక ఆ మాటలకి అత్తయ్య వచ్చేసి, ఏంటి నువ్వు ఇంతలా నన్ను మోసం చేస్తావా, నీ మాటలు నమ్మి నా కోడల్ని నేను ఎంత ఇబ్బంది పెట్టానో చూడు అని చెప్పి అంటూ ఉంటే, అలా కాదండి, అసలు ఏమైందంటే నా భార్య ఇప్పుడు ప్రెగ్నెంట్, తనకు బిడ్డ పుడితే తన ప్రాణానికే ప్రమాదం. ఈ విషయం నేను డాక్టర్ గారికి చెప్పాను, నా భార్యకి చెప్పొద్దు అని. నా భార్యకి నా మీద అనుమానం వచ్చి డాక్టర్ని కలుస్తానని చెప్పి నాకు వేరే పనుందని నన్ను వేరే దగ్గరికి పంపించి డాక్టర్ని కలవడానికి వచ్చింది. నేను డాక్టర్కి కాల్ చేసి అడిగాను, మేడం ప్లీజ్ మేడం ఈ విషయాన్ని నా భార్యకి చెప్పొద్దు అని. కానీ మీ కోడలేమో నేను డాక్టర్ వృత్తికి అన్యాయం చేయలేను అని చెప్పి నిజాన్ని నా భార్యతో చెప్పేస్తాను అని చెప్పింది. అప్పుడు నాకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు, అందుకే ఇలా వచ్చి ఇలా చేశాను తప్ప ఇంకేమీ కాదమ్మా, నన్ను క్షమించండమ్మా అని చెప్పి డాక్టర్ గారి అత్తయ్యతో అంటాడు రాజ్. ఇక మా మాటలకి సరే బాబు, పోనీలే అమ్మా, క్షమించు, ఒక మంచి పని ఒక మంచి పని కోసం అబద్ధం చెప్తే ఏమవుతుంది చెప్పు అని చెప్పి అత్తయ్య డాక్టర్తో అంటే, మీకు తెలీదు అత్తయ్య, మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి డాక్టర్ అంటుంది. మేడం, నేను నిజంగా చెప్తున్నాను, ఇంతకుముందు కళావతి అంటే నాకు ఇష్టం లేకపోవచ్చు, కానీ ఇప్పుడు కళావతి నా ప్రాణం. కళావతికి ఏమైనా అయితే నేను అస్సలు తట్టుకోలేను. నాకు పుట్టబోయే బిడ్డ కంటే కూడా కళావతినే నాకు ముఖ్యం. కళావతిని నేను ఎలా అయినా కాపాడుకోవాలి. అబార్షన్ అని చెప్తే తను అస్సలు ఒప్పుకోదు. నా భార్యని నేను కాపాడుకోవడం కోసమే మిమ్మల్ని నేను నిజం చెప్పొద్దని చెప్తున్నాను తప్ప మరి ఇంకేమీ లేదు కదా మేడం. ఒక్కసారి నన్ను అర్థం చేసుకోండి, నా తరపున కూడా ఒక్కసారి ఆలోచించండి. దయచేసి మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను, కావ్యకి ఎట్టి పరిస్థితుల్లో నిజం చెప్పొద్దు అని అంటాడు.